హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. మనం ఈరోజు papaya curry చేసుకుంటున్నాం. papaya చాలామందికి పండ తింటారని తెలుసు, కానీ curry ఎలా చేసుకుంటారని చాలామందికి తెలియదు. అయితే నేను చూపిస్తాను ఎలా చేయాలనేది. అయితే papaya పచ్చి పచ్చికాయనే తీసుకోవాలండి, పండు తీసుకోవద్దు. దీంట్లో కొంచెమైనా ఎర్ర ఉన్నా curry అంత టేస్ట్ రాదండి, మొత్తం తెల్లగా ఉండాలి లోపల, ఓకేనా? curry చాలా సూపర్గా అవుతుందండి ఈ papaya curry. చాలామందికి తెలియదు curry చేసుకుంటారని. నేను చేసి చూపిస్తాను ఇప్పుడు ఎలా చేయాలనేది, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మనం ఈ సైజ్ కాయ అయితే తీసుకుందాం. ఇట్లా తెల్లగా ఉండాలి. ఇత్తులు తీసుకోవాలి.
ఇత్తులు వేసుకుంటే చేదు అవుతుంది కూర. పైన తొక్కు దాని తోలు కూడా వేయొద్దండి కూరలో, చేదు అవుతుంది. ఓకేనా?
చెక్కు తీసుకుందాం. వీటిలో చిన్న చిన్నగా కోసుకోవాలి ముక్కలుగా. సేమ్ మన సొరకాయ curry లాగా అవుతుంది, సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. చాలామందికి తెలియదు ఇది ఎలా చేసుకుంటారు అనేది. ఫ్రెండ్స్, ఇవైతే మనం మంచిగా కడుక్కుందాం ఒకసారి.
చిన్నగా కోసుకున్న పప్ప papaya ముక్కలు, రెండు రెమ్మల కళ్యామాకు, కొత్తిమీర, అలాగే ఒక ఉల్లిగడ్డ, ఒక టీ స్పూన్ అల్లం ఎల్లిగడ్డ, హాఫ్ టీ స్పూన్ పసుపు, జీలకర్ర ఆవాలు, వన్ టీ స్పూన్ ఉప్పు, టూ టేబుల్ స్పూన్ కారం, దంచుకున్న గరం మసాలా, ధనియాల పౌడర్, ఇది టమాటా రెండు టమాటాలు ఒక ఉల్లిగడ్డ పేస్ట్ చేసుకొని పెట్టుకున్నాం. ఇది ఇట్లా పేస్ట్ చేసుకుని వేసుకుంటే బాగుంటుంది, curry గ్రేవీ బాగా వస్తుంది. Three table spoon oil. ఇప్పుడు మనం చేసుకుందాం. ఎలా పొయ్యి మీద కడాయి పెట్టుకొని కడాయిలో వేసుకుందాం, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, కడాయి పెట్టుకుందాం. Three table spoon oil. ఈ ఆయిల్లోనే మనం తాలింపు గింజలు వేసుకుందాం. తాలింపు గింజలు అయ్యాక ఉల్లిగడ్డ వేసుకుందాం. ఓకే, తాలింపు ఎర్రగైంది, ఉల్లిగడ్డ వేసుకుందాం మనం. దీంట్లోనే మనం సన్నగా కోసుకున్న papaya ముక్కలు వేసుకుందాం. ఫ్రెండ్స్, మనం దీంట్లోనే అల్లం ఎల్లిగడ్డ వేసుకుందాం, వన్ టేబుల్ స్పూన్. టమాటా ఉల్లిగడ్డ గ్రైండ్ చేసి పేస్ట్ చేసుకున్నాం కదా, అది వేద్దాం.
మిక్సీ పట్టి వేసుకోవాలి.
ఇలా ఇలా చేసి వేస్తే సూపర్ టేస్ట్ వస్తుందండి, బాగుంటుంది. గ్రేవీ కూడా చాలా బాగుంటుంది. దీంట్లో రెండు రెమ్మల కళ్యామాకు వేసుకుందాం. ఉప్పు కారం వేసుకుందాం. వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకుందాం. దీంట్లోనే గరం మసాలా, ఓకేనా ఫ్రెండ్స్? మనం దీంట్లో అయితే కొన్ని వాటర్ వేసుకుందాం. వాటర్ వేసి ఉడకనిద్దాం. మళ్ళీ ఒకసారి కలుపుకుందాం, మంచిగా ఉడకనిద్దాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఒకసారి కలుపుకుందాం మనం. చూసారుగా గ్రేవీ కూడా ఎంత బాగా వస్తుంది, సూపర్గా ఉంది గ్రేవీ కూడా. ఓకే ఫ్రెండ్స్, మనం కొత్తిమీర వేసుకుందాం. మరొకసారి కలుపుకుందాం. మన curry రెడీ అయిపోయింది, దించేసుకుందాం. సూపర్గా అయిపోయింది curry. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మనకు papaya curry రెడీ అయిపోయింది. చూద్దాం తిని. ఫైనల్గా papaya curry చేసుకున్నాం. చాలామందికి ఎలా చేయాలనేది తెలియదు. చూసారుగా ఇప్పుడు ఎలా చేశాను. papaya తో కూర కూడా చేసుకోవాలని చాలామందికి తెలియదు. papaya పుప్పడి పండు తింటారు అన్నట్టు తెలుసు, కానీ curry చేసుకుంటారని చాలామందికి తెలియదు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ curry అయితే అన్నంలో కానీ చపాతీలో కానీ రోటీలో కానీ చాలా బాగుంటుంది. ఎవరైనా తినొచ్చు. ఒకరు లేడీ, ప్రెగ్నెంట్ లేడీ తప్ప అందరు తినండి, ఎందుకంటే ప్రెగ్నెంట్ లేడీ papaya తినొద్దు కాబట్టి. ఓకేనా ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నోటిఫికేషన్ కూడా ఆన్ చేసుకోండి ఫ్రెండ్స్. మన వీడియోలు ఎన్నో మీకు వస్తున్న వస్తుంటాయి. ఓకేనా, thank you.